Manchu Vishnu dream project Kannappa Hindi satellite rights భారీ మొత్తానికి అమ్ముడైంది. ముంబై ఏజెన్సీతో జరిగిన ఈ ఒప్పందం సినీ వర్గాల్లో సంచలనం సృష్టిస్తోంది. ఓటీటీ డీల్పై ఉత్కంఠ నెలకొంది. Tollywood dynamic star Manchu Vishnu నటించిన కన్నప్ప చిత్రం పాన్ ఇండియా స్థాయిలో సందడి చేస్తోంది. ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్ లాంటి స్టార్లతో దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ ఈ డివోషనల్ చిత్రాన్ని తెరకెక్కించారు. ఈ సినిమా హిందీ శాటిలైట్ రైట్స్ ముంబైకి చెందిన ప్రముఖ ఏజెన్సీ ఇరవై కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. ఇది శాటిలైట్ హక్కులకు మాత్రమే కావడం గమనార్హం. ఓటీటీ డీల్ ఇంకా ఖరారు కానప్పటికీ అన్ని భాషలకు భారీ ఒప్పందం ఖాయమని సినీ వర్గాలు చెబుతున్నాయి. మోహన్ బాబు నిర్మాణంలో రూపొందిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కూడా మంచి ఆదరణ పొందుతోంది. నితిన్ హీరోగా నటిస్తున్న తమ్ముడు చిత్రం జులై నాలుగున విడుదలకు రెడీ అయింది. శ్రీరామ్ వేణు దర్శకత్వంలో రూపొందిన ఈ యాక్షన్ ఎమోషనల్ డ్రామా ప్రేక్షకులను ఆకట్టుకోనుంది. నిర్మాత దిల్ రాజు ప్రీమియర్ షోలతో సర్ప్రైజ్ చేయనున్నారు. నితిన్ లేటెస్ట్ మూవీ తమ్ముడు జులై నాలుగున థియేటర్లలో సందడి చేయనుంది. శ్రీరామ్ వేణు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం యాక్షన్ ఎమోషన్స్ తో ప్రేక్షకులను మెస్మరైజ్ చేయడానికి సిద్ధం. నిర్మాత దిల్ రాజు ఈ సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. జులై మూడున రాత్రి స్పెషల్ పెయిడ్ ప్రీమియర్ షోలు నిర్వహించేందుకు ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. కంటెంట్పై పూర్తి నమ్మకంతో మేకర్స్ ఈ నిర్ణయం తీసుకున్నారని సమాచారం. లయా, సప్తమి గౌడ, వర్ష బొల్లమ్మ కీలక పాత్రలో కనిపించనున్నారు. అజనీష్ లోకనాథ్ అందించిన సంగీతం సినిమాకు మరో హైలైట్. అభిమానులు ఈ చిత్రం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
నేను పుట్టినప్పుడే మా అమ్మ చనిపోయింది.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మరోసారి తన ఔదార్యాన్ని చాటుకున్నాడు. తెలుగు సినీ నటి వాసుకి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లు తెలిసి వెంటనే ఆమెకు ఆర్థిక సాయం అందించారు. మంగళగిరి జనసేన కార్యాలయంలో ఈ సాయం అందజేయగా అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన సినీ ప్రస్థానంతో పాటు మానవతా సేవలోనూ హీరోగా నిలుస్తున్నారు. తాజాగా తెలుగు సినిమా రంగంలో పాకీజాగా పేరొందిన నటి వాసుకి తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లు తెలియడంతో పవన్ వెంటనే స్పందించారు. ఆమెకు రెండు లక్షల ఆర్థిక సాయాన్ని అందించి మరోసారి తన గొప్ప మనసు చాటుకున్నారు. మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయంలో శాసనమండలి whip P Hariprasad, P Gannavaram M L A Giddi Satyanarayana ఈ మొత్తాన్ని వాసుకికి అందజేశారు. ఈ సాయంతో ఆమె భావోద్వేగంతో కృతజ్ఞతలు తెలిపారు. పవన్ ఈ సేవాగుణంతో అభిమానుల హృదయాల్లో మరింత చేరువయ్యారు.
ఆహా, పాకీజా కబూతర్ జా, నువ్వే నా పాకి.